సో బాలయ్యపై దాడి, స్పీకర్కి కంప్లైంట్. ఈ విషయాలను అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నందమూరి బాలయ్య ఇటీవల చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి హాట్ కామెంట్స్ చేశారు నందమూరి బాలయ్య. అయితే జగన్మోహన్ రెడ్డి పెద్ద సైకో అంటూనే చిరంజీవిని వాడు వీడు అంటూ అసెంబ్లీలో రెచ్చిపోయారు నందమూరి బాలయ్య. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సినీ ప్రముఖులందరూ టికెట్ల ధరలు పెంచాలని జగన్మోహన్ రెడ్డిని కలిసిన సంగతి తెలిసిందే. అయితే ఆ సమయంలో మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేక ఫ్లైట్ వేయించి మరీ సినీ తారలను జగన్ వద్దకు తీసుకువెళ్లారు. అయితే ఈ విషయాన్ని గుర్తు చేసి నందమూరి బాలయ్య లేచిపోయారు. అయితే మెగాస్టార్ చిరంజీవికి అవమానం జరిగేలా మాట్లాడారు. అయితే దీనిపై మెగాస్టార్ అభిమానులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వెంటనే నందమూరి బాలయ్య బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రతిరోజు నిరసన కార్యక్రమం చేయడమే కాకుండా బాలయ్య దిష్టిబొమ్మలు కూడా దగ్ధం చేస్తున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో జనసేన పార్టీ నేతలు కీలక నిర్ణయం తీసుకున్నారట. నందమూరి బాలయ్య అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలను తొలగించేలా స్పీకర్కు ఫిర్యాదు చేయబోతున్నారట. అలాగే ఇకపైన నందమూరి బాలయ్య మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కూడా స్పీకర్ ద్వారా ఆదేశాలు ఇప్పించేందుకు జనసేన ఎమ్మెల్యేలు సిద్ధమయ్యారట. దీనికోసం రేపు ఏపీ స్పీకర్ను కలవబోతున్నట్లు తెలుస్తోంది. Thank for watching, friends.